హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. Good morning, have a nice day అందరికీ. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్ముళ్ళు చూసే ఉంటారు, మీ ఓటు ఎవరికి? <laughs> సార్, ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళందరిలో మీరు ఎవరు ఉండాలనుకుంటున్నారు? ఎవరు హౌస్లో డిజర్వ్డ్ కాదు? ఇంతకీ ఎవరు గట్టిగా ఓటింగ్ వేస్తున్నారు? ఎవరిని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి ఓటింగ్ వేస్తున్నారు అనేది నాకు చెప్పండి. ముఖ్యంగా నచ్చినా నచ్చకపోయినా ఎవరిని ఎలిమినేట్ చేయాలి అని ఒక మైండ్లో పెట్టుకొని ఒక స్ట్రాటజికల్గా ఆడియన్స్ ఈ వారం ఓటైపోతున్నారని ఒక చిన్న ఇది కనపడుతుంది. ఇంతకీ నామినేషన్స్లో ఎవరున్నారు? మనకి పవన్ ఉన్నాడు, హరీషు, Bharani, ప్రియా, ఫ్లోరా, సుమను, మనీష్. వీళ్ళలో ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు? అఫ్ కోర్స్ చాలా కామన్గా అందరూ ఏమనుకుంటాం, కంపల్సరీ ఫ్లోరా, సుమన్ శెట్టి వీళ్ళిద్దరిలో డేంజర్లో ఉంటారు. ఈసారి పోయినసారి తప్పించుకున్నారు, వీళ్ళిద్దరిలో కన్ఫర్మ్గా ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నాం. మనం లాస్ట్ వీక్ కూడా సుమన్ శెట్టి కన్ఫర్మ్ అనుకున్నాం, కానీ సుమన్ శెట్టికి భారీగా ఓటింగ్ పడింది. కారణం ఏంటంటే సుమన్ శెట్టి ఒక ఎస్టాబ్లిష్డ్ క్యారెక్టర్, అందులో తన మీద ఒక సాఫ్ట్ సింపతి ఉంటుంది, ఒక ఎస్టాబ్లిష్ సెలబ్రిటీ కూడా. అలానే మన లాంగ్వేజ్లోనే కాదు, అటు పక్క చెన్నైలో కానీ కర్ణాటకలో కానీ తనకంటూ ఒక ఫామ్ చేసుకునే ఉంటాడు, ఒక టీం ఉండుంటుంది. తనకి ఎక్కువ నోన్ పర్సనాలిటీస్ కాబట్టి కొంత ఓటింగ్ బాగానే ఉంటుంది. సేమ్ అట్లానే ఆశా సైని కూడా ఒక నోన్ పర్సనాలిటీయే, కానీ ఎక్కడో తన ఆట తీరు మీద తన జోష్ లేకపోవడం వల్ల ఒక నెగిటివిటీ, కానీ తను కూడా ఓటింగ్ బాగానే పడ్డది. మరి ఈసారి అదే ఆ ఫస్ట్ వీక్లో ఉన్న పాజిటివ్ కన్సర్న్ సెకండ్ వీక్లో వాళ్ళిద్దరి మీద ఉంటుందా? వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారా లేదా? ఆడియన్ యొక్క ఆ పర్సెప్షన్ ఏదైతే ఉందో ఒపీనియన్ మార్చుకుంటారా? ఇంకో అవకాశం దాకా ఇస్తారా? ఎందుకంటే ఇప్పటికీ ప్రజెంట్ అయితే అంత యాక్టివ్ అయితే ఇంకా రాలేదు మనకి. ఆశా సైని గారు కావచ్చు, ఇంకా తను అక్కడ సంజనా గారు జరిగిన ఇష్యూ దగ్గరే స్ట్రక్ అయిపోయారు. ఎక్కడో తనలో ఉన్న ఒక జోష్ని, తనకున్న ఒక ఇండివిజువాలిటీని తను ఎక్స్ప్లోర్ చేసుకోలేకపోతున్నారు. సుమన్ శెట్టి ఫస్ట్ వీక్ సరే అవకాశం దొరకలేదు అని చెప్పేసి ఉన్నా ఇప్పుడు చిన్న చిన్నగా ఓపెన్ అవుతున్నాడు. నేను సంజనా గారి దగ్గర నామినేషన్ దగ్గర మాత్రం కొద్దిగా తనలో ఉన్న ఒక ఫ్రస్ట్రేషన్ చూపించాడు. ఆ ఫ్రస్ట్రేషన్ కూడా భయమే కారణం. ఎందుకంటే కన్ఫర్మ్గా తెలుసు, ఇంతమంది ఉన్నప్పుడు నేను కనుక నామినేషన్స్లో కనుక ఉంటే ఆ టైంలో బిగ్ బాస్ ఇచ్చిన ఆ స్పెషల్ పవర్తో తను లాగటానికి గల కారణం కూడా తనకు ఐడియా ఉంది. కన్ఫర్మ్గా తను ఉండగలిగితేనే మిగతా వాళ్ళందరూ సేవ్ అవుతారు అక్కడ. తనకు ఆ విషయం తెలుసు, ఈసారి నేను అక్కడ నామినేషన్లో ఉంటే నాకు కొద్దిగా ఇబ్బందే, ఎందుకంటే హేమా హేమీలు అందరూ ఉన్నారు, కొద్దిగా గొప్ప కంటెంట్ క్రియేట్ చేయగల సమర్థులు, చాలాగా ఏదో గుడ్ ఆర్ బ్యాడ్ జనాల్లోకి వెళ్ళిపోయారు వీళ్ళు. అలానే కొంత ఆ కామనర్స్కి బయట ఆల్రెడీ కొంత ఫ్యాన్ బేస్ స్టార్ట్ అయింది అగ్ని పరీక్ష వల్ల. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ అక్కడ భయం వేసింది, ఫ్రస్ట్రేట్ అయ్యాడు, కన్ఫర్మ్గా వాయిస్ తెరిచాడు. అది ఇక్కడ దాకా తను ఆపగలిగిద్దా? కానీ ఆల్రెడీ చెప్పాను దాని, కానీ తనకు ఓటింగ్ బాగా పడుతుంది, పడి ఉండొచ్చు, పడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఒక నోన్ పర్సనాలిటీ, తన మీద ఒక పాజిటివ్ కన్సర్న్ ఉన్నది. మరి ఇంత ఉన్నా కూడా ఈసారి కూడా సేవ్ అయ్యేంత ఉందా అంటే ఇక్కడే అసలైన కథ స్టార్ట్ అవుతుంది. కారణం ఏంటంటే ప్రియా, అలానే హరీషు, అలానే పవను, మనీష్. ఈ కామనర్స్లో ఈసారి కన్ఫర్మ్గా ఎవరో ఒక్కరు ఎలిమినేట్ అవ్వడానికి గట్టిగానే ఆడియన్స్ ట్రై చేస్తారు. కారణం ఏంటంటే జనాల్లోకి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు, కానీ వీళ్ళందరూ జనాల్లోకి వెళ్ళారు. హరీష్ వెళ్ళారు, మనీష్ వెళ్ళాడు, ప్రియా, వీళ్ళందరూ ముగ్గురు నీట్గా వెళ్ళారు. Bharani కూడా మరి ఎక్కువగా ఆడింది. భరణిని నామినేట్ చేస్తారా, భరణిని ఎలిమినేట్ చేస్తే అంత నెగిటివిటీ ఉందా బయట అంటే లేదు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి భరణిని గుడ్ విషయంలోనో లేకపోతే ఇనిషియల్గా లోపలికి వచ్చేటప్పుడు ఆ డయాస్ మీద ఏదో లాకెట్ తీసుకొచ్చిన విషయం కావచ్చు, ఏదో మొత్తం వీళ్ళందరూ కలిసి ఒక పాయింట్ పట్టుకొని మొత్తం ఒకటే మూస పద్ధతిలో నామినేట్ చేశారు. చెప్పిన పాయింట్లే మళ్ళీ చెప్పారు. సో అది కన్ఫర్మ్గా భరణికి పాజిటివ్ అయ్యే అంశమే. భరణిలో నిజంగా Bharani గురించి ఒక పాజిటివ్ లేకపోయినా, Bharani గురించి మనకు అభిప్రాయం లేకపోయినా, వాళ్ళ మీద కోపంతో అయినా సరే Bharani కోట్లేస్తారు. వీళ్ళందరూ జనాల్లోకి వెళ్ళగలిగారు కానీ, కంటెంట్ ఇవ్వగలిగారు కానీ, ఆడియన్స్లో మోస్ట్ అంటే మెజారిటీ ఆఫ్ the people కన్ఫర్మ్గా వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ మాట్లాడే విధానం చూసి కన్ఫర్మ్గా వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ తెచ్చుకున్నారు మోస్ట్ ఆఫ్ the people. అలా అని చెప్పేసి వాళ్ళకి ఫ్యాన్స్ లేరని చెప్పను. కొంతమంది కరెక్ట్గా అంటే వాళ్ళు మాట్లాడే మాటలోని కొంత వ్యాలిడ్ పాయింట్ ఉంటుంది. అలానే వాళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ గేమ్ కోసం వాళ్ళు ఎలా ఉండాలో అలానే ఉంటారు. ముక్కుసూటిగా ఉంటున్నారు, ప్రశ్నిస్తున్నారు, గొంతెత్తుతున్నారు, రైట్ అయితే రైట్ అని చెప్తున్నారు, రాంగ్ అయితే రాంగ్ చెప్తున్నారు, సెల్ఫ్ చూసుకుంటున్నారు. అలానే మాటలో ముందుకు వెళ్ళాలి, సో మనం కనపడాలి అనే ఒక ఇండివిజువల్ పాత్రలో ముందుకు వెళ్తున్నారు. తప్పేముంది దానిలో? అలానే మన మాటకి మాట సమాధానం చెప్తున్నారు, కన్ఫర్మ్గా తగ్గేది లేని మనస్తత్వాన్ని కూడా ప్రదర్శిస్తున్నారు. ఎక్కడా కూడా సప్రెస్ అవ్వట్లేదు, ఎక్కడా గోడ మీద పిల్లిలా ఉండట్లేదు, పాయింట్ టు పాయింట్ నిక్కచ్చిగా ఎదురు తిరుగుతున్నారు. గుడ్ ఆర్ బ్యాడ్ వాళ్ళు మరి కంటెంట్ ఇస్తున్నారు కదా. కానీ మరి ఎందుకు నెగిటివిటీ వస్తుంది? దానిలో తప్పేముంది? ఇంత నెగిటివిటీ, ఇంత కంటెంట్ ఇవ్వడంలోనే అసలైన ప్రమాదం. మనుషులు మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటే మన మాటలు బాగా, మన మాటల్లో మనల్ని అర్థం మనం ఏంటని తెలుసుకుంటూ ఉంటారు. మనం ఎక్కువసేపు ఇంకా ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉంటాం. మన ఒపీనియన్స్ చెప్తున్నప్పుడు మన హావభావాలు, మన ఎక్స్ప్రెషన్స్, ఇవన్నీ కూడా మన బాడీ లాంగ్వేజ్, ఇవన్నీ మన మీద ఒక అభిప్రాయం తీసుకొస్తాయి. ఇక్కడ అదే జరిగింది. వాళ్ళు చెప్పే పాయింట్ల కన్నా కూడా, వాళ్ళ ఇండివిజువాలిటీ కన్నా కూడా, వాళ్ళు ఇచ్చే కంటెంట్ కన్నా కూడా, వాళ్ళ మారుతున్న వాళ్ళ మాట అంటే వాళ్ళ మాటల్లో వచ్చే ఆ మార్పు కావచ్చు, వాళ్ళ మారుతున్న తీరు కావచ్చు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అవతల వాళ్ళని కించపరిచే విధంగానో, తక్కువ చేసే విధంగానో, అసలు ఒక చిన్న ఓవర్ కాన్ఫిడెంట్ కావచ్చు, ఒక పొగరలాగో హెడ్ వెయిట్ లాగానో, అసలు ఏంటి ఇంత అనే ఒక రకమైన యాటిట్యూడ్ మనకి ఎక్స్ప్లోర్ అవుతుంది వాళ్ళ మాటల్లో. అదే ఈరోజు కన్ఫర్మ్గా ఎవరో ఒక కామనర్స్ని బయటికి తీసుకెళ్ళబోతుంది. అది ఎందుకంటే కన్ఫర్మ్గా వాళ్ళ మీద కోపంతోనే ఆశాశైనికి, అలానే సుమన్ శెట్టికి, ఆల్రెడీగా ఆశాశైనికి సుమన్ శెట్టికి ఇండివిజువల్గా స్ట్రాంగ్ పోలింగ్ ఉంటుంది. మనం అనుకుంటున్నాం అందరం అంతే, వాళ్ళు వీక్, వాళ్ళందరూ ఉంటారు, ఏమీ లేదు. వాళ్ళ కన్ఫర్మ్గా ఇండివిజువల్గా వాళ్ళకు స్ట్రాంగ్ బౌలింగ్ ఉంది. వాళ్ళ ఆటలో యాక్టివ్గా లేకపోయినా ఇంకో వారం దాకా అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళ మీద కోపంతో గనక వీళ్ళిద్దరికి గనక బాగా కనుక ఓటింగ్ వేస్తే కన్ఫర్మ్గా కామనర్స్లో అది పవన్ అవ్వచ్చు, లేకపోతే మనీష్ అవ్వచ్చు, ప్రియా అవ్వచ్చు, హరీష్ అవ్వచ్చు. హరీష్ ఒక ఇండివిజువల్గా ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తున్నాం. హరీష్ వెళ్ళిపోతాను అంటున్నాడు, నన్ను దమ్ముంటే పంపించమని చెప్తున్నాడు. కొన్ని పదాలు ఇవన్నీ కొంత ఇబ్బంది. కానీ ఎక్కడో హరీష్ మీద ఒక చిన్న సింపతి కాదు, తనకు ఒక పాజిటివ్ ఉంది, తను ఉండాలి ఆటలో అనుకునే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువ ఉన్నారు. అంటే హరీష్ ఉంటేనే బాగుంటుంది, మజా వస్తుంది, హరీష్ లాంటి వ్యక్తి ఉండాలి హౌస్లో అన్నది. హరీష్ మాట తీరు అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతున్నా హరీష్ ఒక్కోసారి సాఫ్ట్ కార్నర్లో చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు, ఇవన్నీ ఉంటాడు. కానీ ఎక్కడో కంటెంట్ కోసం తన సమాజం అంటే నేను ఒక్కడనే ఇది, మిగతా ప్రపంచం అంతా ఫేక్ అనే ఒక క్వాలిటీ ఏదైతే ఉందో అతన్ని ఇబ్బంది పెడుతుంది. కోపంలో వచ్చినప్పుడు తనలో ఒక యాటిట్యూడ్ను చూపించే ప్రయత్నం చేస్తాడు, అది కొంత ఓవర్ the board అవుతుంది. కానీ హరీష్ ఉండాలనుకుంటున్నాను, కానీ తను వాడే పదాలతో ఎక్కడైంది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ కానీ అలానే ప్రియా గారి మీద కానీ మనీష్ మీద కానీ చాలా డేంజరే వీళ్ళకి, చాలా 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 డేంజర్. ఎందుకంటే వాళ్ళ మీద కోపంతో కనుక సో కొంత వేరే వాళ్ళకి ఓటింగ్ కనుక షేర్ కనుక అయితే, ఎందుకంటే ఇప్పుడే ఒక వ్యక్తికి స్టిక్ అవ్వరు ఆడియన్స్, నేను ఇతనికి వెయ్యాలి ఇదంటే అంత డైహార్ట్ ఫ్యాన్ అవ్వరు, అంత కనెక్ట్ అవ్వరు, ఇంకా ఇంకా టైం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తారంటే ఎవరి మీద చిన్న సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుందో వాళ్ళకేస్తారు, లేదు ఎవరి మీద హేట్ ఫీలింగ్ ఉంటుందో ఎవరు ఉండకూడదు అనుకుంటారో దానికి తగ్గట్టుగా వేరే వాళ్ళకి ఓటేస్తారు, వీక్ ఉన్న వాళ్ళకి. సో ఈ రోజు ఇక్కడ ఆడియన్స్ గేమ్ ఆడబోతున్నారు. కంపల్సరీగా ఈసారి ఈ ఎలిమినేషన్ బిగ్ ఎలిమినేషన్ అవుతుంది, అంత ఈజీగా అనుకున్న ఎలిమినేషన్ అయితే కాదు. కాబట్టి ప్రియా ఫ్యాన్స్ ఉండొచ్చు, పవన్ ఫ్యాన్స్ ఉండొచ్చు, హరీష్ ఫ్యాన్స్ ఉండొచ్చు, మనీష్ ఫ్యాన్స్ ఉండొచ్చు, మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. Bharani కి వేస్తారులే ఓటు అనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే మిగతా వాళ్ళందరూ మనం ఎవరికి వీళ్ళ మీద కోపంతో వేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఓటు షేర్ అవ్వదు. ఓటు షేర్ కానప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా నష్టపోవచ్చు. కాబట్టి చూద్దాం మరి, ఇందుకు మీరు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఓటేస్తున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. అంటే నిజంగా ఒక వ్యక్తి మీద నచ్చి చేస్తున్నారా, లేదా ఒక వ్యక్తి మీద కోపంతో ఇంకో వ్యక్తికి ఓటింగ్ చేస్తున్నారా? ఇంతకు అలా అయితే ఎవరి మీద కోపంతో ఎవరికి ఓటేస్తున్నారు, లేదు మేము నచ్చి మాకు క్లియర్గా ఆ వ్యక్తి ఉండాలని వేస్తున్నారు. అలానే మనం అనుకున్నట్టుగా కామనర్స్లో ఉన్న నెగిటివిటీ నిజంగానే బయటకు ఎక్స్ప్లోర్ అయ్యిందంటారా, లేదు వాళ్ళు నిజాయితీగానే ఉన్నారు, వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ ఆడుతున్నారు, మనమే అలా పర్సెప్షన్లో చూస్తున్నాం అనుకుంటున్నారా? ఇంతకు ఇందులో ఏది రైటు రాంగ్, మనం రైటా, లేదు వాళ్ళ మాట్లాడే తీరు, వాళ్ళ హావభావాలు, బాడీ లాంగ్వేజ్ అలా కనపడుతుందా? ఇది నిజంగా నేను చెప్పినట్టుగా వాళ్ళకి ఒక డేంజర్ అయినా, ఇది నిజంగా ఆడియన్స్లో ఆ రకమైన ఫీలింగ్ ఉండుంటుంది అంటారా అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో మీ ఒపీనియన్ కూడా నాకు, అంటే నేను ఫీడ్బ్యాక్ తెలుసుకోవడానికి నేను జస్ట్ మీ యొక్క, నేను నా కళ్ళతో చూస్తూ ఉన్నాను, మరి అందరం ఒకే కళ్ళతో చూడం కదా, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వాళ్ళని విషో చూస్తాం. అప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీ ఒక్కళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, మీ ఇంట్లో అమ్మ, నాన్న, చెల్లెలు, మిస్సెస్ వీళ్ళందరూ ఉంటారు, పిల్లలు, వీళ్ళందరూ కూడా ఎలా ఆలోచిస్తున్నారు? నాకు నచ్చిన వ్యక్తి మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చిన వ్యక్తి నాకు నచ్చకపోవచ్చు, కానీ అందరిలో మంచే ఉంటుంది. ఎవరు చెడ్డ, ఎవరు కూడా తప్పుడోళ్ళు కాదు. ఆటలో తప్పులు చేస్తారు, ఆటలో ముందుకు వెళ్ళాలి కాబట్టి, ఆ కంటెంట్ క్రియేట్ చేయాలి కాబట్టి వాళ్ళల్లో ఆ విషయంలో తప్పులు చేస్తారే తప్ప ఎవ్వరు కూడా మనుషులు ఎప్పుడు కూడా అందరూ మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళు చేసే కొన్ని కొన్ని తప్పుల వల్ల మనకు ఆ నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఇంతకీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరెవరిని కరెక్ట్గా అదే అందరూ ఒకటే రకమైన అభిప్రాయం కలిగి ఉన్నారా? ఇంట్లో ఉన్న నలుగురు కూడా నాలుగు రకాల అభిప్రాయాలు కలిగి ఉన్నారా కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.